రామ్గుండం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావర్ఖని ఉమెన్ మరియు శతాబ్ది ఆధ్వర్యంలో కంకనాల శ్రీదేవి ముకుందారెడ్డి అల్లుడు కొనుతం హార్దిప్ రెడ్డి జన్మదిన సందర్భంగా గోదావరికనిలో లో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావర్ఖని ఉమెన్ మరియు శతాబ్ది లయన్స్ క్లబ్ సభ్యులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు ఇందులో భాగంగా శుక్రవారం స్థానిక గంగానగర్లో ఫ్రీ డయాబెటిక్ మరియు బీపీ టెస్టులు చేయడం జరిగింది ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం కోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు

అన్ని కరెక్టే ఉంటాయి అందరు కాకుంటే మళ్ళీ తింటే చూసరా అది పులి ఎన్ని రోగాలు వస్తాయి దాంతోనే వస్తాయి టెస్ట్ చేయడం జరిగింది ఇందులో పాల్గొన్న జనాలు ప్రజలందరూ ఒక వంద మంది వరకు వాళ్ళకి ఈరోజు బీపీ షుగర్ టెస్ట్ చేయడం జరిగింది మా డైన్స్ క్లబ్ ఉమెన్ ద్వారా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కూడా చేస్తాము ప్రజలందరూ ఇలాంటి ప్రోగ్రామ్స్ సద్వినియోగం చేసుకోవాలని క్లబ్ శిక్ష ఇన్యన్స్ క్లబ్ నుండి ఈరోజు ముఖీందర్ రెడ్డి గారిని అల్లుడు అన్నారెడ్డి శ్రీదేవి గారు అల్లుడు కుటుంబ రోజు సందర్భంగా ఈరోజు ప్రస్తుతంలో అన్నదానం చేయడం జరిగింది చాలా సంతోషకరంగా ఎందుకంటే ఎంతోమంది పిల్లలతో ఇక్కడ అలం అవలంబిస్తూ ఉంటారు చాలామంది ఇక్కడ ఆడుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళ ఆకలి తీర్చడం అంటే చాలా సంతోషకరమైన అలాగే వాళ్ళు ఎక్కువ ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలన్న కోరిక ఈరోజు మనం పద్మాజ వాళ్ళ అంటే దగ్గర కూడా ఒక ఇంత రోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపం అది కూడా చాలా సంతోషంగా ఆ సంతోషం అంటే ఎంతో ఆటలు తీర్చడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయము అది మా మా ఉమెన్స్ ఉమెన్స్ క్లబ్ నుండి మాకు ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉమెన్ ఆధ్వర్యంలో స్థానిక గంగానగర్ లో ఈ షుగర్ టెస్ట్లు మరియు బీపీ టెస్ట్లు చేయడం జరిగింది ఈ గంగానగర్ లో ఉన్నటువంటి గంగానగర్ వాసులు అందరూ కూడా దాదాపు ఒక వంద మంది వరకు వచ్చి ఇవాళ సద్వినియోగం చేసుకోవడం జరిగింది అంటే షుగర్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఉందా లేదా అని చెప్పడము వాళ్ళని హాస్పిటల్ పంపించడము వాళ్ళకు తగిన సూచనలు చేయడం జరుగుతుంది అంటే ఇది ఒక ఈ గంగానగరే కాదు గోదావరికని రా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు కానీ అన్ని కూడల్లో కానీ ఎక్కడ ఎక్కువ మంది ఉంటే అక్కడికి ఎవరైనా సజెషన్ చేస్తే కూడా రావడం జరుగుతుంది అందరూ కూడా దీనికి సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే ఇలా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఎంత ఆస్తులు ఉన్నా ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా కూడా ఇలా ఆరోగ్యమే ఉండాలి ఒకప్పుడు ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రం మళ్ళీ ఇప్పుడు తప్పకుండా అది అందరూ పాటించుకున్నారు ఎందుకంటే ఇది ఒక బీపీ షుగర్ అనేది నార్మల్ అయిపోయింది కాబట్టి తప్పకుండా మనం కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది లేకుంటే మాత్రం దీనికి చాలా పెద్ద మూల్యం చెల్లించాలి ఒక బీపీ అయినా షుగర్ అయినా ఎక్కువ అయితే చాలా ప్రమాదం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరం కూడా మనము కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇలాంటి ఎప్పుడు జరిగినా కూడా ఏ షాంపులు జరిగినా కూడా అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ మన ఈ పాల్గొన్నటువంటి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాము మెయిన్గా మా ఉమెన్ టీము ఫామ్ అయిన తర్వాత ఇది తొమ్మిదవ ప్రోగ్రామ్ మేము అంత మొన్ననే కూడా పదిహేను రోజులు కాలేదు మేము ప్రమాణ స్వీకారాలు చేసి ఇప్పుడు తొమ్మిది ప్రోగ్రాంలు చేసినాము ఇంకా కూడా మేము అందరం కలిసి ఒక టీమ్గా తయారయ్యి అందరం ఇంకా పెద్ద ఎక్కువ ప్రోగ్రాంలు ఒక ఇదే కాదు అనేక కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాం కాబట్టి సహకరిస్తున్న మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం శతాబ్ది లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని ఉమెన్ తరఫున ఈరోజు మన గోదావరి కళలోని బస్ స్టాండ్ వద్ద పేదలకు అన్నదాన పంపిన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి తాత మా ప్రెసిడెంట్ అయినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని శతాబ్ది ప్రెసిడెంట్ ఇంతనాల ముకుందరెడ్డి గారు అదేవిధంగా కంకన శ్రీదేవి గారు దీనికి డొనేషన్ చేశారు వాళ్ళ అల్లుడు ప్రదీప్ రెడ్డి హరిదీప్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మా లైన్ మెంబర్సు దాదాపు ఒక పది మంది మంది కనుక పాల్గొనడం జరిగింది లైన్ లైన్ సోదరు మన అందరికీ ప్రేప ప్రేరణ నా యొక్క పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి అందుతున్నాను ముఖ్యంగా హంగర్ రిలీఫ్ ప్రోగ్రాం అనేది చాలా సక్సెస్ అయింది రోజు నూట పదిహేడు రోజు కంటిన్యూ అవుతుంది ఈ రోజు వరకు హండ్రెడ్ పర్సెంట్ ఆకలిలో ఉన్నవారికి మరియు హాస్పిటల్ ఏరియాలో ఒక పేషెంట్ యొక్క అటెండెన్స్ కానీ బస్ స్టాండ్లో వివిధ విధ ఏరియాల నుంచి వచ్చేవారికి ప్రయాణికులకు మరియు హాస్పిటల్ వద్ద కర్షింపురం హాస్పిటల్ వద్ద మరియు శివరాంగడి కూరగాయల మార్కెట్ వద్ద ఇంటికి ఆదివారం అంగడి కూరగాయల మార్కెట్ వద్ద ఎంతోమంది మంది చూస్తూ వారి యొక్క ఆకర్ని తీర్చుకున్నందుకు తెచ్చుకుంటున్నారు దానికి మాకు ఎంతో తృప్తి సంతోషం అందరికీ పెడతారు మరియు అలాగే ఈరోజు లయన్ కరిక శ్రీనివాస్రెడ్డి గారి యొక్క భార్య కరిక పద్మజ గారు వారి యొక్క ఇంటి పక్కన తెలిసిన వారు బర్త్డే అయితే కూడా స్పందించి జస్ట్ ఫ్రెండ్లీగా ఇక్కడ ఒక